మీనా రెంటచింతల గారు రచించిన దొరసాని Part7. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి విషయం ఇలా దయచేశారు? అతన్ని మార్చుకో అమ్మా, నీ కాపురం చక్కదిద్దుకో అని హితోపదేశం చెయ్యాలా? జానకి తలెత్తకుండానే అడిగింది. జానకి ఆమెను ఊరకనే ఆ విషయం అడిగింది. ఇంట్లో అంతా అదే మాట్లాడుకుంటున్నారు కనుక. అడగాల్సిన అవసరం లేదు. వసుంధర అలాంటిది కానే కాదు. ఇప్పటికి కూడా జానకికి ఒక విషయం తేల్చుకోలేకపోతుంది. వసుంధర ఓ 50 ఏళ్ల తర్వాత పుట్టాల్సిందా, లేక ఫార్వర్డ్ సెన్సిబుల్ ఆలోచనలకు కాలంతో పనిలేదా? దేశాలను ఏలుతున్న ఈనాటి ప్రెసిడెంట్లు, స్వతంత్రం సాధించిన నిన్నటి కార్యకర్తలు, రాజ్యాలను ఎదురు లేకుండా పరిపాలించిన మొన్నటి మహారాణులు ఒక కాలానికి ఒక కాలంలో నడుస్తున్న ఆలోచనలకు సాంప్రదాయాలకు కట్టుబడి ఉండరు కాబోలు. వాళ్ళు కాలాతీతులు. అనవసరమైన ఆలోచనలు చేసి, పనికిమాలిన కట్టుబాట్లను గుడ్డిగా నమ్మి, అలా చేయని వాళ్ళను చూసి హేళన చేసి అదే గొప్పదనమనుకునే వాళ్ళు. సమాజానికి శ్రమను నమ్ముకున్న వాళ్లకు కనీసం తమకు తాము కూడా ఎలాంటి సహాయం చేసుకోలేని వాళ్ళలాంటి ప్రతి లక్షల మందికి వసుంధర లాంటి వాళ్ళు ఒక్కరున్నా చాలు ప్రకృతి సమతుల్యానికి. బహుశా భూదేవి అంతకన్నా ఎక్కువ కోరుకోదేమో. వసుంధర జానకి మంచం మీద కూర్చొని కింద చతికిలపడి కూర్చొని ఉన్న జానకిని చూసి ఎవరిది ఫోటో అని అడిగింది. Elizabeth Taylor. Janaki book మూసేసి తను మంచం ఎక్కి వసుంధర పక్కన కూర్చుంది. కాళ్ళు రెండు పైకి పెట్టుకొని వాటి చుట్టూ రెండు చేతులు పెనవేసి తన వంక చూస్తున్న మనవరాల్ని, రేపు వస్తావా మరి క్లబ్కు నాతో అడిగింది వసుంధర. అయినా మీదేం క్లబ్ బామ్మ, యూత్ క్లబ్ అని చెప్పి నిన్ను చేర్చుకున్నారు జానకి గేలి చేసింది. లేకపోతే నీలాంటి ముసలమ్మను చేర్చుకుంటారా? వసుంధర కౌంటర్ వేసింది. నువ్వు వెళ్ళినంత రెగ్యులర్గా నేను క్లబ్కు వెళ్ళనని నన్ను ముసలమ్మ అనడం అన్యాయం. పోనీ ఎందుకు రావో చెప్పు. నాకు ఉద్యోగం ఉంది బామ్మ, అదీ కాక ఊరికే కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి గాసిప్లు చెప్పడం నా వల్ల కాదు. పిచ్చిదానా, వసుంధర నవ్వింది. ఈ లోకం ఈ మాత్రం కలకలలాడుతుందంటే కారణం ఏంటనుకున్నావు? గాసిప్లే. ఎవరి పనులు పనులు వాళ్ళు చూసుకుని తలొంచుకొని పోతే ఇక ఈ భూమి అంతా డల్ స్పాట్ వేరే ఉండదు.
అదీ పోనీ మా క్లబ్ స్పాన్సర్ చేసినన్ని స్పోర్ట్స్, గేమ్స్, రిక్రియేషన్స్ ఇంకెవరు చేస్తున్నారు? ఇంకా ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్స్, వాటిలో నీలాంటి చిన్న పిల్ల లే కదా చురుగ్గా పాల్గొనాల్సింది. జానకి ఏం మాట్లాడలేదు. పోనీలే జానకీ! నీ మతం నీది, నా మతం నాది. ఇంతకూ రేపు వస్తావా రావా? వసుంధర అడిగింది. చూస్తా. చూస్తా గీస్తా కాదు. వస్తావో రావో చెప్పు. అవతల నా మాట పోతుంది. జానకి చురుగ్గా చూసింది. ఏం మాట? నిన్ను తీసుకొస్తానని నేనిచ్చిన మాట. ఎవరికిచ్చావ్? మా యూత్ క్లబ్ లో యూత్ కి. వసుంధర చెప్పిన మాటలకన్నా ఆ చెప్పిన తీరులో ఏదో సజెషన్ వినిపించింది జానకికి. ఆమె వసుంధర వంక అనుమానంగా చూసింది. బామ్మా! ఊ. వసుంధర మెల్లగా నవ్వుతుంది. ఏంటి విషయం చెప్పు? నిన్ను చూసి చాన్నాళ్ళయింది. తీసుకురమ్మంటేను మన రవి సరేనన్నాను. జానకి నొసలు ముడిపడింది. అది గమనించకుండానే అతని గురించి నీ అభిప్రాయం ఏమిటి జానకీ? అని అడిగింది వసుంధర. బామ్మా! జానకి పిలిచింది. ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో నాకు పెళ్ళయింది. వసుంధర మరి ఆపుకోలేనట్టు ఒక పెద్ద నిట్టూర్పు విడిచింది.
ఇదనమాట Part7. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.